హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి అయితే మా ఫామ్ అండి. అంటే మాకున్న ల్యాండ్ తక్కువ, బట్ కానీ చూడే లొకేషన్ అనేది చాలా బాగుంటుంది. సో మీకు అది చూపించేద్దామని చెప్పేసి ఈ వీడియో చేశాను. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. నేను మా పాప, మా చిన్న పాప అండి తను. సో లొకేషన్ అనేది మాత్రం చాలా పీస్ఫుల్గా అనేసి అయితే ఉంటుంది. బట్ కానీ ఏమన్నా ఫ్యామిలీస్ ఏమైనా ఏమంటారు వెకేషన్స్ లాంటివి చేయడానికి మాత్రం బాగుంటుంది ప్లేస్. కానీ అది ఎలా అంటే ఏదైనా ఫ్యామిలీతో బయటికి వెళ్ళి ఇట్లా వంట చేసుకోవడం అలాంటి ఎంజాయ్ చేస్తారు కదా, అలా చేయడానికి మాత్రం లొకేషన్ చాలా బాగుంటుంది. చూడండి, ఇదేనండి మా ఫామ్ ఇదే. అండ్ చెట్టు అది మ్యాంగో చెట్టు అండి మాదే అది. దాని చెట్టు నిండా అసలు మ్యాంగోస్ చూస్తుంటే అది సీజన్కి ఫుల్ అన్నట్టు, మ్యాంగో సీజన్ కదా. ఈ చుట్టూ ఇప్పుడు నేను చూపించేంత వరకు మాదేనండి మొత్తం ల్యాండ్. మామిడికాయలు తెంపడానికి చాలా కష్టపడ్డారండి అసలు మాత్రం. అవి అంత పైన ఉన్నాయి. సో వాటిని తీసుకొని తెంపడం కోసం మాత్రం చాలా కష్టపడ్డారు. లొకేషన్ చూడండి, వెదర్ ఎంత బాగుందో. చుట్టూ ఇలా అంటే పొలాల దగ్గర ఇలా ఉండడం చాలా బాగుంటుంది. ఫ్యామిలీస్తో ఇంకా అంటే వంట చేసుకొని అలా పిల్లలతో ఎంజాయ్ చేయడానికి, గేమ్స్ ఆడడానికి మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా పొలము అలా ఉంటే ఇంకా బాగుండండి. అదంతా లేదు, మొత్తం వరి అనేది మొత్తం వడ్లు మొత్తం కోసేసారు. సో కాబట్టి ఇలా అవుపిస్తుంది. ఇంకా అది ఉంటే ఇంకా బాగుండు. మా చిన్న పాప చూడండి ఎంత క్యూ అసలు, దానికి కొంచెం కూడా భయం లేకుండా, కింద పడతానన్న భయం కూడా లేకుండా ఆడుకుంటుంది. కానీ ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఉన్న జస్ట్ ఒక 2-3 అవర్స్ ఉన్నాము. బట్ 2-3 అవర్స్ మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేశారు పిల్లలు మాత్రం. పిల్లలు ఎంజాయ్ చేయడానికి మంచి ప్లేస్. మా హస్బెండ్ మా మ్యాంగోస్ తెంపుతున్నారు. మా అత్తయ్య అండి, మా పాపలు చూడండి. మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అసలు మ్యాంగోస్ తినడం. మా చెట్టు నుంచి తెంపగానే కట్ ఇవ్వగానే వెంటనే తినేస్తుంది, కట్ చేసేదాకా కూడా ఆగట్లేదు.
పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశారండి. మ్యాంగోస్ చూడండి ఎలా తెంపేస్తున్నారు అసలు. మొత్తం చెట్టు నిండా ఫుల్గా ఉన్నాయి. కానీ మ్యాంగోస్ ఇష్టపడని ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.